Hi friends, welcome to Kalki Sainik and Navodaya Academy. మనం ఇప్పుడు ఇంకొక కాన్సెప్ట్ తో మీ ముందుకు వచ్చాం నాన్న. ఈ కాన్సెప్ట్ చూడండి, డిఫరెంట్ కాన్సెప్ట్. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో అడిగాడు. The area of the rectangular plot is six one six square meters. Area ఇచ్చేసాడు కాబట్టి నేను area equal to six one six అని రాస్తున్నాను. And its breadth is twenty two meters. అంటే ఇక్కడ చూడండి నాన్న, a cost of fencing. Fencing అంటే మనం చేయాల్సిన పని నాన్న, ఇది రెక్టాంగులర్ ఫీల్డ్ అనుకుంటే దీని చుట్టూరు కంచె వేయాలి. కంచె వేయాలి అంటే మనం కావాల్సింది ఏంటి, మనకి పెరిమీటర్ కావాలి. పెరిమీటర్ ఫార్ములా ఏంటన్నా, two into L plus B. దీంట్లో నీకు బ్రెత్ ఇచ్చాడు కానీ లెంత్ ఇవ్వాల. బ్రెత్ ఇచ్చాడు నాన్న, లెంత్ ఇవ్వాల. ఫైండ్ అవుట్ చేయాలంటే వాడి ప్రకారమే L into B equal six one six, right? L value ఇవ్వలేదు, బి వాల్యూ ట్వంటీ టూ నాన్న equal six one six, L equal six one six by twenty two. Clear? Two table ముందుగా క్యాన్సిల్ చేద్దాం. Two table eleven times, two table దీంట్లో three times, next three not eight times, three not eight. Eleven table ఎన్ని టైమ్స్ నాన్న? ఫస్ట్ దీంట్లో టూ టైమ్స్, ఆ తర్వాత ఎయిట్ టైమ్స్. ఎన్ని టైమ్స్ నాన్న? ట్వంటీ. అంటే L equal to twenty eight వచ్చింది. బ్రెత్ ఈక్వల్ టు ఎంత వచ్చింది? బ్రెత్ ట్వంటీ టూ అని వచ్చింది, ట్వంటీ టూ. వాడు ఫెన్సింగ్కి ఎంత ఖర్చు? ముందు మనం ఫెన్సింగ్ వేయాలి అంటే అసలు ఎంతో ఫైండ్ అవుట్ చేయాలి, ఎంత ఎన్ని మీటర్స్ వస్తుందో చూసుకోవాలి మనం. కాబట్టి పెరిమీటర్ని ఫైండ్ అవుట్ చేయాలి. Two into twenty eight plus twenty two అంటే ఎల్ ప్లస్ బిఏ కదా. Two into twenty eight plus twenty two అంటే టూ ఇంటూ ఫిఫ్టీ నాన్న. టూ ఫిఫ్టీస్ ఎంత అవుతుంది నాన్న? హండ్రెడ్ మీటర్స్ అవుతుంది. ఎన్ని మీటర్స్ నాన్న? Hundred metres. ఒక్కొక్క మీటర్ కి వన్ మీటర్ కి వచ్చేసరికి వన్ మీటర్ కి వచ్చేసరికి seven point five zero rupees అయితే మరి హండ్రెడ్ మీటర్స్ కి వచ్చేసరికి ఎంత అమౌంట్ చెల్లించాలి? Hundred into seven point five జీరోని seven fifty by hundred వేసుకోండి. ఓకే, జీరో లేకపోతే హండ్రెడ్ హండ్రెడ్ అయినా క్యాన్సిల్ చేసుకోండి, మీ ఇష్టం నాన్న, ఏదైనా ఒకటే. Answer is seven fifty rupees, seven fifty rupees నాన్న. క్లియర్? ఏందన్నా option D, option D. Clear? Option D అనేది ఆన్సర్ అవుతుంది. Next question, next question.
The perimeter of square is equal to the perimeter of the rectangle of length. ఇది ఒక కాన్సెప్ట్, డిఫరెంట్ కాన్సెప్ట్ నాన్న. ఈ కాన్సెప్ట్ ని చూద్దాం, చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. Perimeter of square is equal to the perimeter of rectangle of length seventeen meters and breadth eleven meters. The area of square అని మెన్షన్ చేశాడు. చాలా తెలివిగా ఇచ్చాడు ఈ క్వశ్చన్ ని నాన్న, రైట్? ఇప్పుడు పెరిమీటర్ ఆఫ్ ఏ స్క్వేర్ మనం ఇలా రాసుకుందాం నాన్న. Perimeter of square, perimeter of square, right? అలానే perimeter of perimeter of rectangle, perimeter of square, perimeter of rectangle. Perimeter of square formula four into side, perimeter of rectangle formula L into B, sorry L into B కాదు నాన్న, సారీ నాన్న, two into L plus B. Clear నాన్న? ఇక్కడ గమనించండి, four into side, clear, two into L value ఎంత ఇచ్చాడు? Seventeen plus B value eleven. ఓకేనా? Right. Side equal, side equal నాన్న చూడండి, టూ సెవెంటీన్ ప్లస్ లెవెన్ ఎంత నాన్న? Twenty eight into twenty eight by ఇంటూలో ఉన్న ఫోర్ ఈక్వల్ అవుతుంది వస్తే బై ఫోర్ అవుతుంది. ఫోర్ ట్వంటీ ఎయిట్ లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? Seven times. అంటే side equal to fourteen, two seven jar కదా నాన్న, టూ సెవెన్ జార్ ఫోర్టీన్ మీటర్స్, మీటర్సే కదా, ఫోర్టీన్ మీటర్స్. మనకి సైడ్ ని ఎప్పుడైతే మనం కనుక్కున్నామో వాడు ఏరియా ఆఫ్ స్క్వేర్ అడిగాడు కాబట్టి కన్నా ఏరియా ఆఫ్ స్క్వేర్ ఫార్ములా ఏంటి కన్నా? ఏరియా ఆఫ్ స్క్వేర్ ఫార్ములా వచ్చేసరికి నాన్న సైడ్ ఇంటూ సైడ్, అంటే ఫోర్టీన్ ఇంటూ ఫోర్టీన్ అంటే ఎంత నాన్న? One ninety six meter square, one ninety six meter square. Option A is right answer కన్నా. చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది, చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ నాన్న. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. The square and rectangle have equal area. ఇది ఏరియాస్ ఈక్వల్ కన్నా. ఇప్పుడు చూద్దాం. అంటే square and next next if each side of the square, side ఇచ్చేసాడు, ఆ స్క్వేర్ ఇచ్చేసాడు నాన్న, side forty two meters and the width of the rectangle is twenty eight meter. Width meaning breadth అని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి నాన్న then the perimeter of the rectangle is, ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ లో అడిగాడు. ఒకసారి చూద్దాం ఎలాంటి క్వశ్చన్ ఎలా చేయాలనేది చూద్దాం.
ఫస్ట్ మనం area of rectangle, area of rectangle equal area of square నానా ఈ రెండు చూద్దాం. Area of rectangle formula L into B, area of square formula side into side, side into side కన్నా. క్లియర్ కన్నా? ఇప్పుడు L into B equal to side into side అన్నాడు. లెంత్ బ్రెడ్త్ ఏమన్నా ఇచ్చాడా? Rectangle, yes. Width of the rectangle అంటే నేను ఏమని చెప్పానా, ఇది బి, బి అనుకోవాలి నానా. కాబట్టి B equal to twenty eight meters perfect గా ఇచ్చాడు. మరి ఏరియా స్క్వేర్ సైడ్ ఎంత ఇచ్చాడు? ఒకటి సైడ్ ఎక్కడన్నా right. If each side of the square is forty two, forty two meters into forty two meters. L equal నానా forty two into forty two into clear గా చూడండి నానా, forty two into forty two by నానా twenty eight. Seven table six times, seven table four times. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఫోర్ టేబుల్ క్యాన్సిల్ చేద్దామా? అసలు డైరెక్ట్ ఫోర్టీన్ టేబుల్ క్యాన్సిల్ చేయొచ్చు. ఫోర్టీన్ టేబుల్ అనేది నానా ఫోర్టీన్ టేబుల్ ఫార్టీ టూలో ఎన్ని టైమ్స్? త్రీ టైమ్స్, దీంట్లో టూ టైమ్స్, టూ దీంట్లో twenty one. L equal sixty three. L value కనుక్కోమన్నాడా? కాదు, వాడు కనుక్కోమని ఏంటి? Then the perimeter of the rectangle. Perimeter of the rectangle formula two into L plus B. P equal నాన్న చూడరా, టూ ఇంటూ ఎల్ అంటే L value sixty three plus నాన్న బి వాల్యూ ఎంత నాన్న? Twenty eight. B value twenty eight. P equal two into sixty three plus twenty eight value ఎంత అవుతుంది నాన్న?
Ninety one.
Ninety, కరెక్టే కదా?
One.
Ninety one, ninety one. P equal to
One eighty two meters.
one eighty two meters, one eighty two meters. Option D కన్నా, option D is right answer నాన్న. అలానే ఇంకోటి కూడా నాన్న చూడండి, a square and rectangle have the same perimeter. ఇప్పుడు సేమ్ పెరిమీటర్ ఇచ్చాడు కాబట్టి నాన్న మనం area of sorry perimeter of clear గా చూడండి కన్నా, perimeter of Rectangle equal perimeter of, నాన్న అర్థమవుతున్నాయా? Perimeter of square. Clear?
Perimeter of
square clear. Perimeter of rectangle formula two into L plus B. ముందు వాడు ఏది ఇచ్చాడో దాన్ని బట్టి మనం పెన్ను వెళ్తా ఉంటే ఆటోమేటిక్ ఆన్సర్ వచ్చేస్తుంది. పెరిమీటర్ ఆఫ్ అంటే ఫోర్ ఇంటూ సైడ్. రైట్ నానా, క్లియర్ గానే ఉంది. అరే నాన్న చూడండి, టూ ఇంటూ ఇక్కడ స్క్వేర్ వాల్యూ ఇచ్చాడు, square is side, square side sixteen meters అని ఇచ్చాడు, బానే ఉంది.
Eighteen.
The length of the rectangle is eighteen meters, right? Okay, eighteen plus B equal four into side అంటే ఫోర్ ఇంటూ సిక్స్టీన్. నాన్న ఇంటూలో ఉన్న టూ ఈక్వల్ అవతలకి వెళ్తే బై టూ అవుతుంది. Eighteen plus B equal four into sixteen by four into sixteen by two కన్నా. క్లియర్? టూ ఫోర్లో two times. Okay, eighteen plus B equal thirty two, B equal thirty two minus eighteen, B equal thirty two minus eighteen ఎన్ని మీటర్స్ నానా? Fourteen meters. మనకి బిఏ కదా. The breadth of the rectangle is fourteen meters. Option A is right answer కన్నా. రైట్? ఇలాంటి క్వశ్చన్స్ చూడండి నాన్న. ఇప్పుడు ఇప్పుడు చెప్పిన మోడల్ అంతా ఒకే కాన్సెప్ట్, కానీ వాడు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో అడిగాడు. మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఇలాంటి క్వశ్చన్. రైట్? Next question. Right, ఇంకొక కాన్సెప్ట్ మిగిలింది నాన్న, ఆ కాన్సెప్ట్ గురించి మనం చెప్పుకుందాం. కానీ నేను చెప్పినవి చెప్పినట్టుగా యాజ్ it is గా కొంచెం ప్రాక్టీస్ చేయండి. అన్ని క్వశ్చన్లు గుర్తుపెట్టుకోకపోయినా కొన్ని కాన్సెప్ట్లని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. అంటే ఎలా చేయాలి, ఏ రకంగా క్వశ్చన్ని చదవాలి, ఏ పాయింట్లను తీసుకొని సార్ చేస్తున్నారు అనేదాన్ని వన్ ఆర్ టూ టైమ్స్ మీరు చూసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు అర్థమవుద్ది. అర్థం కాకపోవటం అంటూ ఉండదు. కానీ వన్ ఆర్ టూ టైమ్స్ రిపీటెడ్గా చూడండి, చూస్తేనే మీకు ఒక క్లారిటీ వస్తుంది. Thank you, thank you so much and bye. మళ్ళీ మనం వేరే వీడియోతో కలుద్దాం.